Hi, welcome to ANR tutorials. RRB నుంచి బ్రేకింగ్ న్యూస్ అనేది రిలీజ్ అయింది మనకి. 2025కి సంబంధించిన మొట్టమొదటి ఎగ్జామినేషన్ షెడ్యూల్ కూడా మనకి రిలీజ్ చేయడం జరిగింది. అదేంటో చూద్దాం ఒకసారి. ఆర్ఆర్బి నిర్వహించే అన్ని రకాల ఎగ్జామినేషన్కి పనికొచ్చేటట్టు ఏఎన్ఆర్ పబ్లికేషన్ నుంచి మీకు బుక్స్ అనేది అందుబాటులో ఉన్నాయి. రైల్వేకి ప్రిపేర్ అవుతున్న ప్రతి విద్యార్థి చేతిలో ఉండవలసిన బుక్స్ ఇవి. 2024, 2025లో జరిగిన ఎగ్జామ్స్లో అత్యధిక మార్కులు సాధించిన పబ్లికేషన్ బుక్స్ ఇవి. సో మీకు ఇక్కడ మ్యాథ్స్ బుక్ ఉంది చూడండి, 2026 కొత్త ఎడిషన్ ఇది. తెలుగు మీడియంకి సపరేట్ బుక్ ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం కూడా సపరేట్ బుక్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. మ్యాథమెటిక్స్ ఫ్రీ వీడియో క్లాసులు ఇస్తారనమాట. అంటే ప్రతి సబ్జెక్ట్కి, ప్రతి టాపిక్కి ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క వీడియో క్వశ్చన్స్ అనేది మీకు ఎక్స్ప్లెనేషన్తో సహా ఇస్తారు. ఎటువంటి యాప్ అవసరం లేదు. డైరెక్ట్ మీరు మొబైల్కి ఒక లింక్ పంపిస్తారు వాట్సాప్కి, అది ఓపెన్ చేసి 1 ఇయర్ పాటు మీరు చూడొచ్చు. 1 ఇయర్ ఉంటుంది మీకు వ్యాలిడిటీ. సేమ్ రీజనింగ్ కూడా అంతే. మొత్తం మనకి ఈ maths, reasoning, science, bit bank ఇవన్నీ మొత్తం దాదాపు గత 14 సంవత్సరాలుగా వచ్చిన ప్రశ్నలతో మోడల్ వైజ్ గా, టాపిక్ వైజ్ గా తయారు చేసి మీకు ఇచ్చారు మొత్తం ఇవి. ఈ రీజనింగ్ బుక్ కూడా ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 540 రూపీస్ ఉంటుంది. ఫ్రీ వీడియో క్లాసులు ఉంటాయి. మోడల్ ఒక క్వశ్చన్ అనేది వీడియో క్లాస్ రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సైన్స్ థియరీ ఇది మొత్తం ఎన్సీఈఆర్టీ ఆర్ఆర్బీ బేస్డ్ గా తయారు చేసిన బుక్ ఇది. తెలుగు మీడియంలో మాత్రమే ఉంది. 399 కాస్ట్ ఉంటుంది. And science bit bank last 14 years నుంచి వచ్చిన అన్ని క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా విడదీసి విడగొట్టి మీకు ఇవ్వడం జరిగింది. తెలుగు మీడియం సపరేట్ బుక్, ఇంగ్లీష్ మీడియం separate book ఉంటుంది. కాస్ట్ 480. అండ్ దీంతో పాటుగా 87 మోడల్స్ వీడియో క్లాసులు ఉంటాయి. అంటే ఏవి అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ రైల్వేకి. సో 87 మోడల్స్ ఉంటాయి. దాంతో పాటుగా జీకే బుక్ ఉంటుంది. తెలుగు మీడియంలో మాత్రమే అవైలబిలిటీలో ఉంది. 470 రూపీస్ ఉంటుంది. ఇంకా మీకు బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఈ బుక్ కేవలం ఏఎల్పీ అండ్ టెక్నీషియన్ గ్రేడ్ 1 కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మాత్రమే తీసుకోవాలి. మిగతా అన్ని బుక్స్ అన్నిటికీ ప్రిపేర్ అవ్వాలి. సపోజ్ కి maths, reasoning, science bit bank, science theory, GK తీసుకుంటే అన్ని రకాల వాటికి పనికొస్తాయి. ఆఖరికి మీకు ఏఎల్పీ టెక్నీషియన్ గ్రేడ్ 1 కూడా పనికొస్తుంది. కానీ ఈ బుక్ ఏదైతే మీకు ఆరో బుక్ ఉందో టెక్నీషియన్ కి గ్రేడ్ 1, టెక్నీషియన్ గ్రేడ్ 1 ఏఎల్పీకి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు ఇది ఎన్టీపీసీకి ప్రిపేర్ అయ్యే ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. లేకపోతే టెక్నీషియన్ గ్రేడ్ 3కి ప్రిపేర్ అయ్యే ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఏఎల్పీ టెక్నీషియన్ గ్రేడ్ 1 ప్రిపేర్ అయ్యే మాత్రమే ఈ ఆరో బుక్ తీసుకోండి. మిగతా వాళ్ళందరూ ఈ మిగతా 5 బుక్లు తీసుకుంటే సరిపోతుంది. సో సింగిల్ సింగిల్ గా తీసుకోవాలనుకుంటే ఇక్కడ కాస్ట్ అనేది మీకు ఆల్రెడీ మెన్షన్ చేశాను. ఒకవేళ కాంబో తీసుకుంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. Any 2 books 915, any 3 books 1299, any 4 books 1750, any 5 books 2100 అంటే 2100, ఎనీ 6 బుక్స్ 2399 ఉంటుంది. ఫ్రీ డెలివరీ ఉంటుంది, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. మీకు అన్ని రకాల రైల్వే ఎగ్జామ్స్ కి పనికొస్తాయి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది తీసుకోవాలి అనుకుంటే కనుక ఫోన్ పే లేకపోతే గూగుల్ పే లేకపోతే ఎనీ యూపీఐ నెంబర్ మూడింటికి అన్నిటికీ కామన్ నెంబర్ ఇది. ఈ నెంబర్కి మీరు పేమెంట్ చేసుకొని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ మీరు ఏమేమి డీటెయిల్స్ పంపించాలంటే పేమెంట్ స్క్రీన్ షాట్, మీ యొక్క అడ్రస్, హోమ్ డెలివరీ ఎక్కడ కావాలో, హోమ్ అన్న హాస్టల్ అయినా ఎక్కడ ఉంటే అక్కడ ఆ address plus mail ID. Mail ID ఎందుకంటే జస్ట్ ఫర్ యాక్టివేషన్. మీకు ఒక లింక్ పంపిస్తాము, ఆ లింక్ యాక్టివేషన్ అయ్యి మీకు 1 ఇయర్ పాటు వ్యాలిడిటీలో ఉంటుంది. ఆ యాక్టివేషన్ కొరకు మాత్రమే మీ మెయిల్ ఐడి. మెయిల్ ఐడికి ఎటువంటి మెసేజ్ రాదు, డైరెక్ట్ మీరు వాట్సాప్లోనే వచ్చేస్తుంది లింక్. అండ్ బుక్ నేమ్స్, ఒకవేళ మీరు ఒక బుక్ తీసుకుంటే ఒక బుక్ పేరు, 2 బుక్స్ తీసుకుంటే 2, 5 తీసుకుంటే 5 బుక్స్, 4 తీసుకుంటే 4, లేకపోతే మ్యాథ్స్ తెలుగు తీసుకొని రీజనింగ్ ఇంగ్లీష్ తీసుకుంటానా అలాగైనా తీసుకోవచ్చు, ఏ విధంగా అయినా తీసుకోవచ్చు. సో ఇంకేదైనా డౌట్ ఉంటే ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు. All the best. 2025కి సంబంధించిన మొట్టమొదటి ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది ఆర్ఆర్బి బోర్డు ఈ రోజు మనకి రిలీజ్ చేసింది. మొత్తం 2025లో 8 నోటిఫికేషన్స్ పడ్డాయి. 8 నోటిఫికేషన్స్కి ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోతున్నాయి మనకి. జనవరి 15వ తారీఖుతో మనకి గ్రూప్ డి ఎగ్జామినేషన్ లాస్ట్.
2025లో ఈ పాటికి మనకి మొత్తం 7 నోటిఫికేషన్లు ఇచ్చాడు. 8వ నోటిఫికేషన్ మనకి గ్రూప్ డి రాబోతుంది 22,400 పోస్టులతో. అయితే ఈ 2025లో రిలీజ్ చేసిన ఈ మొత్తం 7 నోటిఫికేషన్లో మొట్టమొదటి ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. మొదటి notification ALP exam, sorry ALP notification. అయితే ఏఎల్పి ఎగ్జామ్ ఉండాలి కాబట్టి, కాకపోతే ఏఎల్పి ఎగ్జామినేషన్ కాకుండా నాలుగో నోటిఫికేషన్ అయిన సెక్షన్ కంట్రోలర్ కి సంబంధించిన ఎగ్జామినేషన్ పూర్తి షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది. ఆల్ ఇండియా వైజ్ గా సెక్షన్ కంట్రోలర్ ఎగ్జామినేషన్స్ 11వ తారీఖు ఫిబ్రవరి 2026 నుంచి మొదలవుతాయి. అదేవిధంగా 12వ తారీఖు ఫిబ్రవరి 2026తో మనకి ముగుస్తాయి. అంటే 2 రోజుల్లోనే మొత్తం ఈ టోటల్ నోటిఫికేషన్ అనేది అన్ని జోన్లకి మనకి ఈ 2 రోజుల్లోనే ఎగ్జామినేషన్ కండక్ట్ చేయబోతున్నారు. సో ఇది ఒక రైల్వే బోర్డు నుంచి తీసుకున్న అనూహ్య పరిణామం అని చెప్పుకోవాలి. యాక్చువల్లీ పోయినసారి 2025లో నోటిఫికేషన్ ప్రకారం ఎగ్జామినేషన్ కండక్ట్ చేశారు. ఫస్ట్ ఏఎల్పి, ఆ తర్వాత టెక్నీషియన్, ఆ తర్వాత మనకి ఎన్టీపీసీ, ఆ విధంగా గ్రూప్ డి, ఈ విధంగా కండక్ట్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మనకి ఫస్ట్ సెక్షన్ కంట్రోలర్ తోనే స్టార్ట్ చేశాడు. ఎందుకు సెక్షన్ కంట్రోలర్ తోనే స్టార్ట్ చేశాడంటే ఇది కేవలం తక్కువ పోస్టులు ఉన్నాయి, అదే విధంగా తక్కువ రోజుల్లో కేవలం 2 రోజుల్లోనే ఎగ్జామినేషన్ ఫినిష్ చేయొచ్చు అనే ఉద్దేశంతో దీంతో మనకి స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత నెక్స్ట్ ఎగ్జామినేషన్ ఏది ఉంటుందో కూడా మనం కరెక్ట్ గా చెప్పలేము. మేబీ ఏఎల్పినే ఉంటుండొచ్చు. ఎందుకంటే ఇది 2 రోజులు మనకి ల్యాబ్స్ అనేది ఖాళీగా దొరుకుంటే ఆ 2 రోజుల్లో మనకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేసుకుని మిగతా ల్యాబ్స్ ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు ఏఎల్పి, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 3, అదేవిధంగా ఎన్టీపీసీ పెట్టుకుందామనే ఉద్దేశంతో మనకి ఈ షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం జరిగిందని నేను భావిస్తున్నాను. సో దీన్ని బట్టి ఒకటి అర్థమవుతుంది ఏంటంటే ఖచ్చితంగా సిరీస్ గా జరగాలని లేదు, ఎప్పుడు ఏదైనా జరగచ్చు. డైరెక్ట్ ఎన్టీపీసీ CBT 1 కూడా సెక్షన్ కంట్రోలర్ ఎగ్జామ్ తర్వాత పెట్టొచ్చు, లేకపోతే ఏఎల్పి పెట్టొచ్చు, ఏదైనా పెట్టొచ్చు. సో 2025-26 ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఇది ఒక బిగ్ అలర్ట్ అని చెప్పుకోవచ్చు. సో కాబట్టి మీ ప్రిపరేషన్ ఇంకొద్దిగా జాగ్రత్తగా చేసుకోండి.